హాయ్ మత్లా హైపుంద ఇంత వీడియో నేను స్టార్ట్ మాత్రం అంచిన ఎన్న చూ ఫస్ట్ టైమ్ తప్పిందబ్స్క్రైబ్ మల్జ డా సబ్స్క్రైబ్లో మే లైక్ లా మలే కమెంట్ మే షేర్ మే వీడియో కంటిన్యూ సపోర్ట్లో మరే ఇని అన్ని కలికి ఉంచే రెసిపీ తోచు ఈజీ ఆదు మస్త్ ఎట్ మంచి రెసిపీ అదా పండ ఎట్ గసి మే తారీపుర పార్డందే షోకు టేస్ట్ ఆపణందు తారై పాడత గొత్తులు ఆపచ్చు ఆ రుచి హాకుం అంచిన వంజీ రెసిపి నేను షెన్ మర విడన్ కంటూస్ ఆయన విడెన్ శైర్ల మల్పి పంది విడన్ స్టార్ట్ మల్పుగా ఉంచీ బెక్తులు ఎట్టి పాడొంద సుమారు ఎట్టి ఉండు అండ్ ఫస్ట్ క్లీన్ మల్పూడు ఎట్టి క్లీన్ మలుపు ఇంచ పంద నీని తోచవే దుంబుల తోచత అండ్ పొసవి బర్స్ గొత్తి చెంద ఎట్టి ఇంచ క్లీన్ మలుపునొందా తోచవే ಎಟ್ಟಿ ಕ್ಲೀನ್ ಮಲ್ಪ ತಿನ್ನಮ್ಮ ಒಂದು ಸರಿಯಾದ ತುಲೆ ಒಂದೊಂಜೆ ನೂಲದಲ್ಲೆಕ್ಕ ಇಪ್ಪುಂಡು ಆಯ್ತಾ ಬಿರಿತ ಸೈಡ್ ಇಡ್ ಅವಂಜೆಡ್ ಎಡ್ಡು ದೆಪ್ಪ ಹಾಕೊಂಡು ಈ ಚಿಂತ ಅಂಡ ಕೆಲವರಿಗೆ ಲೂಸ್ ಮೋಷನ್ ವಮಿಟಿಂಗು ಅಂಚ ಪುರ ಹಾಕೊಂಡು ಅಂಚದು ಎಟ್ಟಿ ಕ್ಲೀನ್ ಮಲ್ಪನಾಗ ಕರೆಕ್ಟ್ ಅದೊಂದು ಗೆಪ್ಪುಡು ಚಾಕುಡಿ ಇಂಚ ಕಟ್ ಮಲ್ತಿದ್ಲಾಗ ಎಪ್ಪ ಇಂಚ ಬಿರಿಯಲ್ಲಿ ಉಗುರಿ ತಿಂದ ಬಿರಿಯಲ್ಲಿ ಗಿಪ್ಪರೆ ಹಾಕೊಂಡು ಉಗುರುಡೆ ತುಲೆ ಒಂಜಿ ನೂಲದಲ್ಲಿ ಎಕ್ಕ ಉಂಡಿ ಒಂಥರ ಕಪ್ಪು ಉಂಡವು அவேன் ஃபப்போடு ஏன் சுமார் சர்த்தி பந்தில இனித்த இட்டில மஸ்த் ஷோக்கு உண்டு மலைமல்ல இட்டி உண்டு கிணே இட்டி மலைமல்ல இட்டி ஜயி உண்டு பூரை இட்டி எங்க ஒன்னுக்கு ஒன்சர் கைப்பாங்க பார்த்தாச்சது என் சரத்தின் மல்பே ஏன்னா இனித்த ரெசிபிக்கு வந்து இட்டி கெத்துவேன் இத்தித்தூச்சாவே ஃபஸ்ட்டு க்ளீன் மல்தா பூர இட்ட ಪಕ್ಕ ಈಸಿ ಅದು ಗೆಪ್ಪರ ಇಪ್ಪಲ್ಲ ಬಂಗೈತಿ ಡೈರೆಕ್ಟ್ ನಮ್ಮ ಇಂಚ ಖಾಲಿ ಆಯ್ತು ಓಡ್ಗೆತ್ತಬಾಡಿನಂತ ಹುನೀನು ಗೆಪ್ಬುಳು ಇನ್ನು ಮಾಮಿ ಇಂಗೆ ಓಡ್ಗೆತ್ತ ಕೊರೊಂದು ಏನು ಉಂದ್ರೆ ಗೆಪ್ಪರ ಅದಕ್ಕೆ ಉಜ್ಜಿ ಬಂದಿರೋ ಅಂಚದು ಏನು ಕ್ಲೀನ್ ಮಾಡ್ತಂದಿಲ್ ಹುನೇನು ಏತ್ ಐತ್ ಕೈ ಇಪ್ಪಂಡಾಯ್ತು ಉಳೈ ಬಂದು ಕ್ಲೀನ್ ಪುರ ಮಲ್ತು ಅದು ಈತಿ ಎಟ್ಟಿಗೆ ತಂದು ಮಲ್ಲ ಉಂಡೆ ಹಿಟ್ಟಿ ಪಕ್ಕ ಗಸಿ ಕೊಂಚ ಇಟ್ಟಿ ಎಟ್ಟಿ ನಲ್ಲ ರುಚಿ ಆಗ್ಬಿಡುಗೆ ಮಸಾಲ ಒಕ್ಕು ಏನು ಶುಂಠಿ ಟೊಮೆಟೊ ಬೆಳ್ಳುಳ್ಳಿ నీరు ఒక కొత్తిబరి సొప్పు రెడ్ నీరు రెడ్ టొమాటో అయిన జలి బుల్లి ఒక తుండు శుంఠి కొత్తబరి సొప్పు నేను ఈతే వాడవుడు ఫస్ట్ పండ ఫ్రై మల్పూడు గుంచు బంలికి అన్ను తారదెన్నె పాడుండే ఇంకా ఏ నేపల పనిపేదా తారదెన్నె మస్తి ఇష్టం బంద్ పండ రుచి ఆపుండు ఇష్టాపిన పండ రుచి ఆపుండు కై పింక్ సో దానిచ్చి తారదెన్నే పాడన్వే పక్క బాడు పంది నుంచి రుప్పులా పాడుతున్నాను ముందు ఓలాని కొంచెం ఫ్రై మల్పనగా నీరుళి ఫ్రై ఆడు ఒక టొమాటో నీరుళి ఫ్రై మల్పనగా కొంచెం ఉప్పు పాడు బేగా ఫ్రై అప్పుడు నీకు తారైన పాడు నేర్చి ఎంత ముంచిలా పాడతా నీకు కానీ ఈతేనే మిక్సీ జార్ పాడుగా బంద్ అదే చప్పే ఆవిడుందు ఫ్రై అవుతుండే మిక్సీ జార్ పాడు దిగుతుండే నేను గ్రైండ్ మలుపుగా నుంచి పేస్ట్ తెలియక తయారు అవుతు టొమాటో పాడిన సార్ కలర్ పోయితుండే నీకు ముంచి పాడు తెచ్చాను గ్యాస్ కొంచెం పాచన్న తీతి ఎన్నె పాడుండే కొంచెం రెడ్ స్పూన్ దా తరేది ఎన్నె పాడుండే ఎన్నె బిచ్చా నీకు సాసమి పాడు నేను సాసమి కూడా ఉంటుండే తిల్లి చూరు జీరిగా పాడోన్వే ఈ బడి సొప్ప అవేను పాడోన్ చూరు వెళ్ళు ఇంజాడు ముజు ఎడ్ పక్క నీరు నేను అంతే ఫ్రై మల్పుగా ఇంచురు కలర్ చేంజ్ అవును బత నీరు ఐతే అన్నకి ముంచ పొడి పాడొంది కారంటు స్పూన్ దా పాడవాను చూరు ఫ్రై మల్పుగా గ్యాస్ ద ఫ్లేమ్ అంతే కమ్ి దీవన్నే కరెంట్ అడుచినా కలర్ చేంజ్ అరబల్లి కేంపే ఇబ్బడు ముంచ బొక్కల ఇది ఇదే కడది నన్ను మసాలా పాడొందు మసాలా పడు నెన్ ఫ్రై మల్తి మల్తాడు అంచ జాస్తి ఫ్రై ఆడు బంద్ ముంచే రెండు నిమిషం చూర్ ఫ్రై ఆడందురు పాడన మనకి ఏత్ బడు అదకు తుది నీరు పాడనగా ಈಗಲೇ ಖಾರ ಜಾಸ್ತಿ ಬೋಡೋಣ ಮುಂಚಿತ ಪುಡಿ ಜಾಸ್ತಿ ಪಾಡೋನ್ಲೆ ಈ ಸೆಕೆಕ್ ಬಕ್ಕ ಅಂತೆ ನೀರ್ಲ ಪಾಡೋಂಡೆ ತುಳಿಯುತ್ತೆ ಬೊಕ್ಕ ಇಟ್ಟಿಲ ಉಂಚು ರುಚಿನ ಹಂಚು ಅದು ಜಾಸ್ತಿ ಖಾರ ಮಲ್ ಪುಡ್ಸಿ ಎತ್ತು ಬೋಡೈಕ ರುಚಿ ಕಾತೆ ಪಾಡೋನ್ಲೆ ಈಗಲೇ ಕಾಯಿ ಮುಂಚೆ ಪಾಡೋದು ಇಷ್ಟಪಡ್ದಂಡ ಕಾಯಿ ಮುಂಚೆ ಒಗ್ಗರಣೆ ಪಾಡಿನಿಡ್ಬೇಕು ಕಟ್ ಮಲ್ತು ಪಾಡೋಲಿ ಈ ಜನ ಕೊದ್ದಿ ಬಕ್ಕ ಪಾಡೋಲಿ ಕೊದ್ದು ಬರೋದು ಮಂಜಲ್ದ ಪುಡಿ ಪಾಡೋಂಡೆ ಅನೇಕ అంచ్చన్నీ ధనియా పౌడరు స్పూన్ దాత్ కొంచె స్పూన్ గరం మసాలా మస్ షోకు టేస్ట్ బర్కుండు ఖండి వర ట్రై మాతులేకులు చూ గ్రేవీ దా థిక్నెస్ లతలే మస్తు తెళులత్ మస్త్ దప్పలత్తు ಸರಿ ಟಿಪ್ ಕುದಿ ಬರಡು ಅದನ್ನು ಚೂರು ಉಪ್ಪು ಪಾಡುವೆ ದಯಪಣ್ಣ ನಾನು ಮಸಾಲೆ ಗೊರ ಉಪ್ಪು ಪಾಡದೆ ಅವು ನೆನಪಿ ಪಾಡಿಗ್ಲು ಉಪ್ಪು ಪಾಡ್ದಿತ್ತರಡ ಪಕ್ಕ ಜಾಸ್ತಿ ಉಪ್ಪಾವು ಅವು ಮತ್ತೆ ಲಾಯ್ಕ ಅದು ಕುದಿ ಬರಡು ಇತಿ ಕುದಿ ಬರೊಂದುಂಡು ತಿಳಿಸಿ ಕರೆಕ್ಟ್ ಅದು ಕುದಿ ಬರೊಂದುಂಡು ಎಣ್ಣೆಗೆ ಬೇತೆ ಪುಳಿದಾಲ ಪಾಡ್ದಿಜಿ ಟೊಮೆಟೊ ಪಾಡ್ದಿ ನಾನೇ நம்ம தாரைப்பாண்டே புளி பாடோட ஆப்போண்டு இட்டி பாடந்தே இல்லை மழை மழை சைஸ் உண்டு இட்டி இட்டி பக்கம் நாலு எத்தனை கம்மியான இருப்போம் ரஸ்தான் சுமார் உண்டு அஞ்சது மஸ்து ஷோக் கொஞ்சம் மிக்ஸ் மலிப்பாக்க அது விட்டு முச்சது நாலு நிமிஷம் வெய்யாடு சரிட்டு బెయ్యను బయంతే ఈ తారాడే ఉంచి రింగ్ దెక్క హాకం సరి అది బెయ్యాడంతే స్లో ఫ్లేమోడి అని బెయ్యారడు నేను తనకి కొంచెం కసూరి మెతి పాడొందులే ఇంఛెనమ్ తారైపాడంతే గ్రేవీదాల మల్తీ కసూరి మతి కసూరి మెతి పాడే భారీ చోక్ టేస్ట్ బర్కుండా బెంగిన్న ఫేవ్రెట్ల అందుసెతే హెన్ పాడొందు రెసిపీ సుమారు ఏ కసూరి మెతి పాడందే మిప్ప நேச ரெசிப்பில ஜாஸ்தான் மல்திச்சி ஒன்று ரெடி அந்த பத்துன நான் வர சரி உஞ்சி கதி பத்தன்றி அவு கேஸ் ஆஃப் மாடி ஆத்தன் இட் இல்லை ட்ரை மாஷ்டி லைக் மப்பி அய்னத்து சப்ஸ்க்ர சப்ஸ்கிரைப் மாப்பிட்டு தூந்திரல அந்த நான் சப்ஸ்கிரைப் மாப்பிள்ளை ஆய்னத்து ஷேர்லாம் மலப்பிலே பண்ணு இன்னை வீடியோ நீடியாக எண்ட் மாதிரி வந்துரலை ஓகே பாய்